జ్ఞాన జ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించిన సిడిపిఓ అనురాధ మరియు ఎంఈఓ. పల్నాడు జిల్లా శావల్యాపురం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జ్ఞానజ్యోతి కార్యక్రమాన్ని మంగళవారం ఉదయం నిర్వహించామని మీడియాకు ఒక ప్రకటన ద్వారా సిడిపిఓ అనురాధ, ఎంఈఓ లలిత కుమారి తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పీపీటీలు, డిఆర్పీల ద్వారా ఈ శిక్షణా కార్యక్రమాన్ని అంగన్వాడీ టీచర్లకు 6 రోజుల శిక్షణా కార్యక్రమం శావల్యాపురం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. ఈ శిక్షణ ఈసీసీ ఈ కార్యక్రమాలను బలోపేతం చేయడానికి ఈ శిక్షణా కార్యక్రమం మరింత దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్స్ శివనాగలక్ష్మి, కుప్పం శ్రీలత, డిఆర్పి టీచర్లు రవి, ప్రవీణ్ రాజు, రమేష్ చంద్ర, అంగన్వాడీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ శావల్యాపురం మండలంలోని రెండు గ్రూపులకి మనం హై స్కూల్లో, శావల్యాపురం హై స్కూల్లో కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం లాస్ట్ 3 డేస్లో మనం పోషణ్ బి పఢాయి బి అనే కార్యక్రమాన్ని మనం జరుపుకున్నాం. ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారితో కలిసి జ్ఞాన జ్యోతి అనే కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు మరి 40 మంది గ్రూప్లో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా మనకు డిఆర్పిగా నేను, మన ఎంఈఓ గారు, మన కేఆర్పీలు వీళ్ళందరూ కూడా మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది మనకు అమలవుతా ఉంది. దాని ప్రకారంగా ఏమంటే బాల్యారంభలోనే వాళ్ళ యొక్క పిల్లల యొక్క సంరక్షణ ఎలా చేయాలి, ఈసీసీ యొక్క ఇంపార్టెన్స్ అనేది సమాజంలోకి బాగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే పిల్లవాడి యొక్క ఎదుగుదల లేదా లెర్నింగ్ స్కిల్స్ అనేవి పిల్లవాడు గర్భంలో పడినప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. మనం చాలా రోజులుగా మనం అనుకుంటా ఉంటాము, మన పద్మవ్యూహం గురించి అభిమన్యుడు పొట్టలోనే నేర్చుకున్నాడు అని. దాన్ని రీసెర్చ్ చేసి సైంటిఫిక్గా కూడా పిల్లవాడు లెర్నింగ్ అనేది పొట్టలోంచే చేస్తాడు, తల్లి గర్భం నుంచే అన్ని నేర్చుకుంటాడు. కాబట్టి తల్లి నుంచి తల్లికి నేర్పించి తల్లి ద్వారా బిడ్డకి అనేక అంశాల పట్ల అవగాహన ఇచ్చినప్పుడే వాడు ఒక సమగ్రమైన పిల్లవాడుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పి మంచి పోషణతో కూడిన ఆరోగ్యకరమైన బిడ్డ బయటకు వచ్చిన తర్వాత కూడా వారి యొక్క మేధస్సు బాగా పెరగాలి, వారు శారీరకంగా అభివృద్ధి చెందాలి, వారు గణితం పట్ల విజ్ఞానాన్ని తర్వాత ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసుకోవడం ఎలా, సృజనాత్మకంగా ఎలా ఉండగలుగుతాడు, వాడు భావాన్ని ఎలా వ్యక్తీకరించగలుగుతాడు పిల్లవాడు. అంతేకాకుండా సాంస్కృతికంగా అభివృద్ధి చెందాలన్నా, మేధాస పరంగా అభివృద్ధి చెందాలన్నా కూడా మనం మంచి ఫౌండేషన్ అనేది అంగన్వాడీ కేంద్రంలోనే వేయడానికి మంచి ప్రణాళికని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికోసం మనం సాల్ట్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా మనం సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళ యొక్క సహకారంతో ఇక్కడ అందరు కూడా అంగన్వాడీ కార్యకర్తలకి అవగాహన ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే పిల్లవాడిని సంరక్షించడం, కేర్ ఇవ్వడమే కాదు, వాళ్ళకి మంచి ఫౌండేషన్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం వలన వాడు బడికి స్కూల్కి రెడీ అవుతాడు. స్కూల్లో చక్కగా కూర్చొని ఎక్కువసేపు చదువుకొని మధ్యలో డ్రాప్ అవుట్ అవ్వకుండా ఒక మంచి విద్యావంతుడిగా, ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా, విలువలతో కూడిన నాణ్యమైన విద్యను తీసుకునే వ్యక్తిగా తయారవ్వాలి అంటే మనకి ఇక్కడ గ్రాస్ రూట్ లెవెల్లో అంగన్వాడీ కార్యకర్తలు ఫౌండేషన్ వేయడానికి 0 నుంచి 6 సంవత్సరాల వరకు పిల్లవాడి యొక్క అభివృద్ధులని ఏ విధంగా చేయాలి, వాళ్ళకి ఏ యాక్టివిటీ చేస్తే వాళ్ళు ఆ స్కిల్ అనేది వాళ్ళకు వస్తుంది అనే విషయాన్ని గురించి వాళ్ళే చర్చించుకొని ప్రాక్టికల్గా ఏ కార్యక్రమాలు చేయాలి, మనకు ప్రభుత్వం ఎటువంటి మెటీరియల్ ఇచ్చున్నారు, మళ్ళా మనం ఈ బోధనకు ఇవ్వాలి అంటే ఎటువంటి మెటీరియల్ని మనం తయారు చేసుకోవాలి అనే అంశాల గురించి ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం కోసం మనం ఇక్కడ అందరం కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన ఎంఈఓ గారు మరియు స్కూల్ టీచర్స్ అందరూ కూడా విచ్చేశారు. వీరందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వాళ్ళు కూడా ఈ కోర్సులో మన సభ్యుల యొక్క పాత్రను గురించి వివరించి ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు ఏమి ఆబ్జెక్టివ్స్ని మనం వెళ్ళేలోగా తీసుకోవాలి, ఒక పిల్లవాడు మన దగ్గరకు వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఈసీసీ యొక్క ప్రాముఖ్యతను ఆ తల్లిదండ్రులు అర్థం చేసుకొని ఆ బిడ్డ కంటిన్యూగా మన అంగన్వాడీ కేంద్రానికి 6 సంవత్సరాల వరకు వచ్చి ఆటల ద్వారా, పాటల ద్వారా, కథల ద్వారా ఏ విధంగా అయినా విజ్ఞానాన్ని పొందుతాడు. అసలు మనం ఒక కథ చెప్పే విధానం, ఆ కృత్యం ఏ విధంగా చేయొచ్చు, ఒక రోజు ఫ్లాష్ కార్డ్తో చెప్తాం, 6 రోజులు ఒక కథని మనం వివరించడం జరుగుతుంది. కథల ద్వారానే వాళ్ళకి చాలా విలువైన మెసేజెస్, అంటే విలువైన మన జీవితానికి అవసరమైన సమస్యలకి పరిష్కారాలు అక్కడే దొరుకుతాయి. మనం ఏం చెప్తామంటే ఒక కథ చెప్పినట్టు చెప్తాం, కానీ ఆ సమస్యకి ఆ కథలోని క్యారెక్టర్ ఏ విధంగా సాల్వ్ చేసుకున్నారు అనేది అది మనసులో ఒక జ్ఞాపకంగా ఉండిపోయి తర్వాత ఫర్దర్గా ఆ బిడ్డకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సింపుల్గా దాన్ని పరిష్కరించుకోవడం కోసం, సాల్వ్ చేసుకోవడం కోసం చాలా ఉపయోగపడతాయి. వారికి బోరు కొట్టకుండా మంచి చెడుల విచక్షణ అనేది ఆటల ద్వారా, పాటల ద్వారా, కథల ద్వారా, సృజనాత్మక కార్యక్రమాల ద్వారా జ్ఞానం యొక్క మొత్తం సంపద అంతా కూడా వాళ్ళకి ఫౌండేషన్లో ఇవ్వడం కోసం ప్రతి కార్యకర్తని ఇండివిజువల్గా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ అనేది మనం ఈ రోజు ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది.
అండి. ఈరోజు జ్ఞాన జ్యోతి ట్రైనింగ్ సందర్భంగా మీ అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ని, నా పేరు శ్రీలత. నేను మీకు ఈ 6 రోజులు ట్రైనింగ్ ఇవ్వటానికి ఇక్కడికి రావడం జరిగిందండి. అయితే మనకి ఇప్పటి వరకు కూడా 3 to 6 years పిల్లల వరకు మాత్రమే మనము విద్యను బోధిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏమైందంటే 3 to 8 years వరకు పిల్లల వరకు కూడా వాళ్ళని కూడా మనం దీంట్లో ఈ విద్యా విధానంలో NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, నూతన విద్యా విధానం ద్వారా ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్ని మనము కలిపి ఒక విద్యా విధానాన్ని రూపకల్పన చేయటంలో మనందరం కూడా ఈ ట్రైనింగ్కి వచ్చాం. అంటే అంగన్వాడీ యొక్క కార్యకర్తలని సామర్థ్యాన్ని మెరుగుపరచడం కోసం ఈ ట్రైనింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి 3 డేస్ 3 డేస్ 2 సెషన్లుగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మీరు తెలుసుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు ఫీల్డ్ లో సక్రమంగా చేయాల్సి ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు మీకు ఆల్రెడీ 3 డేస్ ట్రైనింగ్ అయిపోయింది. మరొక 6 డేస్ ఎబిలిటీస్ని పెంచుకోవడం కోసం మరి ఇక్కడ గ్యాదర్ అవటం జరిగింది. అంటే ఇప్పటి వరకు మీరు తీసుకుంది అంగన్వాడీ సంబంధించినటువంటి పౌష్టికాహారం వాటి గురించి మీరు తీసుకున్నారు. ఈ 6 రోజులు 1 2 అంటే మీ దగ్గరకు వచ్చినటువంటి పిల్లలు 1, 2 క్లాసెస్ కూడా మీరు కలుపుకొని సెకండ్ క్లాస్ వరకు ఉండేటటువంటి పిల్లలలో సామర్థ్యాలను ఏ విధంగా పెంచాలి అంటే ఇది ఒక లెక్క, మీకు ప్రమోషన్ లెక్కే, అవునా కదా? మామూలుగా అయితే మీరు ప్రీ ప్రైమరీ వరకే చెప్పేసి ప్రైమరీ మాకు పంపించేస్తారు. కానీ మా ప్రైమరీకి వచ్చే 1, 2 తరగతి పిల్లల్ని కూడా మీరు డీల్ చేసేటటువంటి ఎబిలిటీస్ని పెంచుతున్నాం. అంటే వాళ్ళకు కూడా మీరు చదువు చెప్పేటటువంటి టీచర్స్ అవుతున్నారు. దాంట్లో భాగంగా మనం ప్రేరేపించడం అంటే స్టూడెంట్ మనం ఏ విధంగా మోటివేట్ చేయాలి నేర్చుకోవడంలో. నెక్స్ట్ కలిసిమెలిసి ఉండడం, పిల్లలు ఒకరికొకళ్ళు పోట్లాడుకోకుండా సొసైటీలో రేపు వాళ్ళే భవిష్యత్తులో పౌరులు, కలిసిమెలిసి ఉండి ఒకరికొకళ్ళు సహాయం చేసుకోవడం, ఇలాగా ఎలాగ మంచి లక్షణాలని, లైఫ్ స్కిల్స్ని జీవితంలో ఎలా ఉండాలో నేర్పించేది కూడా మీరే, ఆ ఫౌండర్స్ మీరన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మార్గదర్శకులు, అంటే వాళ్ళకు ఒక రోల్ మోడల్. మామూలుగా అయితే టీనేజ్లో వచ్చేసి హీరోల్ని హీరోయిన్స్ని రోల్ మోడల్గా ఫీల్ అవుతారు. కానీ మనం చిన్న వయసులోనే దేశభక్తి ఉన్నటువంటి వాళ్ళని పరిచయం చేయటం, సమాజానికి ఉపయోగపడినటువంటి మదర్ తెరిసా లాంటి వాళ్ళని మనం వాళ్ళకు పరిచయం చేస్తే వాళ్ళు రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా అలాంటి వాళ్ళుగా తయారవుతారు. దాన్ని కూడా మనమే తీసుకొని వాళ్ళకు పరిచయం చేసి వాళ్ళని మంచి మార్గదర్శకత్వంగా మనం ఉంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పాల్గొనడం, ప్రతి ఒక్కళ్ళు అన్నిట్లో పాల్గొనాలి, పార్టిసిపేషన్. కొంతమంది వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటారు, అలాంటి ఫియర్ లేకుండా పిల్లలు దేంట్లోనైనా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా కూడా మనం వాళ్ళని తర్ఫీదు ఇవ్వడం అనేది, ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ అభ్యసన అవకాశాలు, లెర్నింగ్ ఎబిలిటీస్ని వాళ్ళకి ఎలా పెంచాలి, ఏమేమి అవకాశాలు ఉన్నాయి మన దగ్గర, మన దగ్గర ఇంకా ఏం తయారు చేయొచ్చు, డిఫరెంట్ వెరైటీ ఆఫ్ టిఎల్ఎంస్ ఎలా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1 నుంచి 9 నెంబర్సేనండి, ఆ 9 నెంబర్స్ని మనం ఓరల్గా చెప్పొచ్చు, టిఎల్ఎంలో చూపించవచ్చు, డిఫరెంట్ వస్తువులు, ఆట వస్తువులను తీసుకొచ్చి చూపించవచ్చు. ఇలాగా ఎన్ని రకాలుగా మనం ఒకే ఐటమ్ని ఎన్ని రకాలుగా పిల్లలకి ఈజీ వేలో మనం చూపించవచ్చు. అంటే ఊహించుకోవటం కాదు, మనం డైరెక్ట్గా ఆ ప్రతిమను చూపించి వాళ్ళకి ఆ దానికి సంబంధించినటువంటి విషయాన్ని మైండ్లో ఫిక్స్ అయ్యేటట్టుగా, గుర్తుంచుకునేటట్టుగా మనం చేయగలటం. అదేవిధంగా పిల్లల అభివృద్ధి స్థాయి, ఏ ఏజ్కి పిల్లల డెవలప్మెంట్ ఎక్కడ ఉండాలి, 6 ఇయర్స్కి ఏమేమి ఉండాలి, మనకు చిన్నప్పుడు ఉంది థర్డ్ ఇయర్కి బోర్లు పడడం, 6 నెలలకు పాకడం, ఇలా ఉన్నాయి కదా. అదే విధంగా 8 ఇయర్స్ లోపు ఏ ఏజ్లో పిల్లవాళ్ళు ఏ స్టేజ్లో ఉండాలి అనేది మనం తెలుసుకొని ఆ స్టేజ్లోకి ఆ ఎబిలిటీస్ని పిల్లవాడు సాధించే విధంగా మనం వాళ్ళు మౌల్డ్ చేయాలి. దానికోసం ఇక్కడ ట్రైనింగ్ అనమాట. అంటే ఈ 6 డేస్ ఆ పిల్లవాడు 8 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఏ ఏజ్లో వాళ్ళు ఏ సామర్థ్యాలు కలిగి ఉండాలి, ఆ సామర్థ్యాలను పెంచడానికి మనం ఏం చేయాలి, దాని గురించి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకొని మీరు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మీ దగ్గరకు వచ్చేటటువంటి పిల్లలకి అవన్నీ సామర్థ్యాలన్నీ కూడా నేర్పించి పిల్లలు ఓన్లీ చదివే కాదండి, గుడ్ బిహేవియర్తో మనం మంచి పౌరులుగా బయటకు వెళ్ళేటట్టుగా మనం చిన్న వయసు నుంచే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మంచి పౌరుల్ని, మంచి దేశాన్ని మనం సాధించుకుందాం. Thank you very much.
Jnanajyothi 6 రోజుల శిక్షణా కార్యక్రమానికి అందరికీ స్వాగతం అండి. నా పేరు రాజా రమేష్. నేను డిఆర్పిగా శిక్షణా కార్యక్రమానికి రావడం జరిగింది. ఇది మొత్తం కూడా మనకి 6 రోజుల శిక్షణా కార్యక్రమం. ఇప్పటివరకు మనకి అంగన్వాడీ స్కూల్స్లో ఏం జరుగుతుందంటే ఓన్లీ వాళ్ళు ఫౌండేషన్ వరకు మాత్రమే, అంటే 3 to 6 years లో పిల్లలకి ఫౌండేషన్ విద్య, అంటే వీళ్ళు స్కూల్కి రెడీ అవ్వడం కోసం వాళ్ళు రెడీ చేయడం వరకు మాత్రమే ఉండేది. అయితే ఇక్కడ నుంచి వీళ్ళ బాధ్యత పెరిగింది. వీళ్ళు ఏంటంటే 2వ తరగతి పిల్లల వరకు కూడా బోధన చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అంటే బేసిక్ లెవెల్స్ వరకు కూడా వీళ్ళు రావాల్సి ఉంటుంది. కాబట్టి ఆ బేసిక్ లెవెల్స్ వరకు ఎలా రావాలి, 1, 2 తరగతి పిల్లలకి ఎలా బోధన చేయాలి, టీఎల్ఎంను ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద 6 రోజుల శిక్షణా కార్యక్రమం ఉంటుందండి. శిక్షణా కార్యక్రమంలో టీఎల్ఎం ఆ పిల్లలకి స్థాయి ఆధారంగా టీఎల్ఎం మనం ఎలా తయారు చేసుకోవాలి, మన చుట్టూ ఉన్నటువంటి వనరుల నుంచి ఎలా టీఎల్ఎం చేసుకోవాలి, లో కాస్ట్ నో కాస్ట్ ద్వారా ఎలా తీసుకోవాలి, అలానే పిల్లల్ని దీంట్లో ఎలా ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళ యొక్క సైకలాజికల్ ఏజ్ యొక్క ఫ్యాక్టర్ ప్రకారం వాళ్ళని ఏ రకంగా మనం మౌల్డ్ చేసుకోవాలనే దాని మీద శిక్షణ అనేది ఈ 6 రోజుల కార్యక్రమం వీళ్ళు నేర్చుకుంటారండి. ఈ మొత్తం శిక్షణ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు భవిష్యత్తులో ఈ యొక్క పిల్లలకి రెగ్యులర్గా టీచర్స్ ఏ రకంగా అయితే బోధిస్తున్నారో అదేవిధంగా ఆ బోధనా సామర్థ్యాలను వీళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. దానికి ఈ మాడ్యూల్ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ చక్కగా మంచి మాడ్యూల్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మంచి పీడిఎఫ్స్ ఉన్నాయి. ఈ పీడిఎఫ్స్ రూపంలో ఇక్కడ నేర్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు వెళ్ళేటప్పటికి కనీసం మనం ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా మీకు కనీసం ఒక 10 టీఎల్ఎమ్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా నేర్చుకున్నట్లయితే మనం రానున్న కాలం నెక్స్ట్ ఇయర్లో గవర్నమెంట్ ఏదైతే ఆశించి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనకు శిక్షణ ఇచ్చిందో ఈ శిక్షణని మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకుంటే వృత్తిపరంగా కూడా మనం అభివృద్ధి చెందడం జరుగుతుంది. అదేవిధంగా మీకు భవిష్యత్తులో కూడా మంచి మంచి అవకాశాలు రావడానికి ఈ యొక్క శిక్షణా కార్యక్రమం తోడ్పడతాయి. కాబట్టి అందరం కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని సక్సెస్ చేద్దామండి. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. మాకు రీసెంట్గానే 3 డేస్ పోషణ్ భీ పడాయి భీ అనే ట్రైనింగ్ జరిగింది. ఆ ట్రైనింగ్ మాకు చాలా ఉపయోగపడింది. ఎలా ఉపయోగపడింది అంటే, మామూలుగా అందులో మాకు ఆ ట్రైనింగ్లో చెప్పిన అంశాలు మేము ఫీల్డ్లో వాటిని డెవలప్ చేసుకోవడానికి మాకు మంచి ట్రైనింగ్ ఇచ్చారు. పోషణ భీ పడాయి భీ అంటే పిల్లల్లో మంచి పోషకాహారంతో పాటు విద్య అనే విద్య కాన్సెప్ట్తో మాకు ఆ పోషణ భీ పడాయి భీ ట్రైనింగ్ జరిగింది. 3 to 6 కాకుండా బిడ్డ గర్భస్థ శిశువు నుండే బిడ్డ నేర్చుకుంటాడు. మనము కుటుంబ సభ్యుల సహకారంతో అందరితో స్కూల్లో టీచర్స్నే కాకుండా కుటుంబ సభ్యులను కూడా మనము ఇన్వాల్వ్ చేసి గర్భస్థ శిశువు నుండి, అంటే గర్భం ధరించినప్పటి నుండే ఆ బిడ్డనికి మనం విద్యను అందించవచ్చు, ప్రతి విద్యను అందించవచ్చు. అలా అందించడం ద్వారా ఏం జరుగుతుందంటే వాళ్ళు డెవలప్మెంట్ 85% అప్పుడే 3 సంవత్సరాల లోపే బిడ్డకి అభివృద్ధి జరుగుతుంది, మెదడు అభివృద్ధి. ఇలా జరగటం వల్ల మనం వాళ్ళకి ఎంత నేర్పగలిగితే వాళ్ళు అంత నేర్చుకుంటారు. కాబట్టి మనం ఆ దశలో మనకి వాళ్ళకి మంచి విద్యను అందించాలి అనే ఉద్దేశంతో మాకు ఆ ట్రైనింగ్ జరిగింది. ఆ ట్రైనింగ్ ఉద్దేశం కూడా అదే, బిడ్డను మంచి పౌరుడుగా తీర్చిదిద్దాలి అని. ఈ విద్య పోషణ భీ పడాయి భీని మన కేంద్ర మంత్రి స్మృతి జుబిన్ ఇరానీ గారు మే 13వ తారీఖు 2023లో ప్రారంభించారు. వినుకొండ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ భాస్కర్ నగర్ అంగన్వాడీ సెంటర్లో నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జ్ఞానజ్యోతి ట్రైనింగ్ జరుగుతుంది. ఈ జ్ఞానజ్యోతి ట్రైనింగ్ అంటే ఇప్పుడు 3 to 6 3 to 6లో మాకు PP1 PP2 విద్య అందిస్తున్నాము. దీన్ని మాకు కోలొకేటెడ్ అంటే స్కూల్లో కూడా మమ్మల్ని కోలొకేటెడ్ చేయడం వల్ల 1 to 3 తరగతులకు కూడా మేము బోధించే విధంగా మమ్మల్ని ఇంకా మా విద్యని మేము మెరుగుపరిచే విధంగా మాకు ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మేము చాలా క్రమశిక్షణతో ఈ ట్రైనింగ్ నేర్చుకుంటున్నాము. ఫీల్డ్లో దీన్ని బాగా డెవలప్ చేస్తామని మేము భావిస్తున్నాము.
ఎక్కడ ఏ ఊర్లో జరుగుతుందమ్మా ఈ శిక్షణ?
శావల్యాపురం జడ్పీహెచ్ఈ స్కూల్
ఎవరు ఈ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసింది?
సిడిపో మేడం గారు.
మరి ఇప్పుడు ఏం నేర్చుకున్నారు మీరు?
ఈరోజు పిల్లల్లో డెవలప్మెంట్స్ మనం ఎలా అభివృద్ధి చేయగలగాలి, వాళ్ళని మంచి పౌరులుగా మనం ఎలా తీర్చిదిద్దగలగాలి అనేదాన్ని మేము నేర్చుకుంటున్నాం సార్. ఇప్పుడు అభివృద్ధులు పిల్లల్లో మైల్ స్టోన్స్ ని మనం మంచి అభివృద్ధిగా, శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, భావోద్వేగ అభివృద్ధి, ఇలాంటి అభివృద్ధుల్ని మనం పిల్లల్లో బాగా డెవలప్ చేయగలిగితే వాళ్ళు మంచి విద్యావంతులుగా అవుతారని మేము భావిస్తున్నాం.
ఈ శిక్షణ కార్యక్రమం మీకు సంతృప్తికరంగా ఉందా?
చాలా ఉపయోగకరంగా ఉంది. చాలా కూడా సాటిస్ఫై అవుతున్నాం సార్ మేము. మాకు మంచి విషయాలు తెలియజేస్తున్నారు, బాగా ఉపయోగపడుతుంది మాకు ఈ ట్రైనింగ్లు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమాదేవి. కార్మన్ సెక్టార్లో పిచ్చుకలపాలెం సెంటర్లో అంగన్వాడీ వర్కర్గా చేస్తున్నాను నేను. మేము ఇక్కడికి శావల్యాపురం హై స్కూల్కి జ్ఞానజ్యోతి కార్యక్రమం ద్వారా ట్రైనింగ్, 6 రోజుల ట్రైనింగ్ నేర్చుకోవడానికి వచ్చాము. ఈ కార్యక్రమం మా సిడిపిఓ గారు ఆధ్వర్యంలో, సూపర్వైజర్ల ఆధ్వర్యంలో, ఎంఈఓ గారి ఆధ్వర్యంలో, మా సిడిపిఓ మేడం గారు అనురాధ మేడం గారు, సూపర్వైజర్ శ్రీలత మేడం గారు. ఈ కార్యక్రమం మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. మేము ఈ కార్యక్రమాన్ని క్రమశిక్షణతో క్రమబద్ధంగా నేర్చుకుని సొసైటీ తీసుకెళ్ళి 100% సక్సెస్ సాధిస్తామని అందరి తరపున నేను తెలియజేస్తున్నాను.
ఈ శిక్షణ కార్యక్రమం మీకు ఉపయోగకరంగా అనిపిస్తుందా?
చాలా ఉపయోగకరంగా ఉందండి.
మీరు
పిల్లల్లో ఉన్న అభివృద్ధులు అన్నీ ఆల్రెడీ తెలుసుకున్నాయినా ఇంకా కొంచెం ఉత్సాహంగా
నేర్చుకున్న విషయాలు ఎవరికి చెప్పాలనుకుంటున్నారు?
మేము అంగన్వాడీ సెంటర్లో మా పరిధిలో ఉన్న తల్లిదండ్రులకి, వాళ్ళ పిల్లలకి అందరికీ తెలియజేస్తామండి. 100% సక్సెస్ సాధిస్తామండి. To love and to be loved is greatest joy on earth. ఈ భూమి మీద ప్రేమించడం కన్నా ప్రేమించబడమే గొప్పతనం. అలా ఎప్పుడు సాధిస్తామంటే మన డ్యూటీ మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడు మాత్రమే. All the best friends, all of you.
అందరికీ నమస్కారం అండి. ఈ అంటే మనకి ఈ అంగన్వాడీ సెంటర్స్కి, అంటే అంగన్వాడీ వాళ్ళకి మనం ఈ మన జ్ఞాన జ్యోతి అనే ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసుకున్నామండి. ఈ ప్రోగ్రాంలో సాల్ట్ అంటే ఈ సాల్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంటే దీని యొక్క అంటే సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఎలిమెంటరీని సెకండరీ విద్యలో పునాది అభ్యసన యొక్క నాణ్యతను మెరుగుపరచడం మెయిన్ దృష్టి పెట్టిందండి. అంటే ఎలిమెంటరీలో స్థాయిలోను సెకండరీ గ్రేడ్ విద్యలో పునాది అభ్యసన యొక్క నాణ్యత మెరుగుపరచడంపై దీని దృష్టి పెట్టింది. దీని దీర్ఘకాలిక లక్ష్యం ఏంటి? మెయిన్ దీర్ఘకాలిక లక్ష్యం, ఈ సాల్ట్ యొక్క దీర్ఘకాలిక లక్ష్యం ఏంటంటే మొత్తం 50 లక్షల విద్యార్థుల అభ్యసన నాణ్యతను మెరుగుపరచడం. మొత్తం ఎంత? 50 లక్షల మంది విద్యార్థుల అభ్యాస నాణ్యతను మెరుగుపరచడం. తర్వాత 45,000 పాఠశాలలో 40 లక్షల మంది విద్యార్థులు ఉన్నారండి. తర్వాత 1.9 లక్షల మంది టీచర్లు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఈ 45 లక్షల మంది పాఠశాలలో 40 లక్షల విద్యార్థులు ప్లస్ 1.9 అంటే 1,90,000 టీచర్లు, తర్వాత 55,000 అంగన్వాడీ కేంద్రాలు, 10 లక్షల విద్యార్థులు, మళ్ళీ 50,000 అంగన్వాడీ కార్యకర్తలు కూడా అంగన్వాడీ మొత్తం 50,000 మంది ఉన్నారండి. వీళ్ళంతా కూడా 3 to 6 years age group వాళ్ళది. అంటే పునాది అభ్యాసం ఏ విధంగా మెరుగుపరచాలి, ఆ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలనేది దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే పునాది అభ్యసన నాణ్యత బలోపేతం చేయడం. మెయిన్ ఫస్ట్ వన్ ఏంటంటే పునాది అభ్యసన నాణ్యత బలోపేతం చేయడం. సెకండ్ వన్ ఏంటంటే ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య సత్సంబంధాలు మెరుగుపరచాలి. అంటే ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ప్రేమానుపూరితమైన వాతావరణాన్ని కల్పించి ఆ విద్యార్థులను మనం దగ్గరగా తీసుకొని ఆ విద్యార్థుల యొక్క భావాలను మనం ఎప్పుడైతే మనం దగ్గరగా తీసుకొని వాళ్ళని బాగా డెవలప్మెంట్ చేస్తామో ఆటోమేటిక్గా వాళ్ళలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ అనేది బాగా మెరుగుపరిచిద్దండి. తర్వాత ఈ ప్రస్తుత అభ్యాసంలో ఏమన్నా లోపాలు ఉండయా అంటే విద్యార్థులకు మనం చెప్పేటప్పుడు ఆ విద్యార్థులు మనం రిసీవ్ చేసుకునే వాటిల్లో ఏమన్నా లోపాలు ఏమన్నా ఉండయా, ఆ లోపాలని మనం సవరించుకొని ఆ విద్యార్థులకు తగిన విద్యను మనం అందించడానికి మనం ఈ కార్యక్రమాన్ని మనం పార్టిసిపేట్ చేస్తున్నామండి. ఈ అందులో అందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నారండి. దీన్ని తర్వాత వాళ్ళ అంగన్వాడీ సెంటర్లకు తీసుకొని వెళ్ళి ఆ విద్యార్థులందరినీ కూడా చక్కగా నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళలో డెవలప్మెంట్ మెరుగుపరిచి బాగా చేస్తారని నేను ఆశిస్తున్నాను.